1973 నాటి హిందీ సినిమా ఆగలే లగజా ఆధారంగా రూపొందిన తెలుగు చిత్రం మంచి మనుషులు. జగపతి ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై విబి రాజేంద్ర ప్రసాద్ నిర్మించి దర్శకత్వం వహించిన ఈ సినిమాలో నటభూషణ శోభన్ బాబు, అందాల తార మంజుల జంటగా నటించగా జగ్గయ్య, నాగభూషణం, అంజలీదేవి, రాజబాబు, ధూళిపాల, రావు గోపాలరావు, ముక్కామల, PJ Sharma, KV Chalam, Sarathi, master Titu ముఖ్య పాత్రల్లో ఆకట్టుకున్నారు. స్వరబ్రహ్మ కేవి మహదేవన్ సంగీతం మంచి మనుషులకి ఓ ప్రధాన బలంగా నిలిచింది. ఇందులోని పాటలన్నీ అప్పటి ప్రేక్షకులను విశేషంగా అలరించాయి. 1974 అక్టోబర్ 18న విడుదలై ఘన విజయం సాధించిన మంచి మనుషులు చిత్రం అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ఎక్కడెక్కడ శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం. Hyderabad Sudarshan talkies, Warangal Kakatiya picture palace, Vijayawada Vinoda picture palace, Guntur Vijaya talkies, Visakhapatnam Jyothi theatre, Rajahmundry Veerabhadra picture palace, Kakinada crown talkies, Tenali Venus picture palace, Bhimavaram Sri Lakshmi talkies, Tirupati Jyothi talkies, Nellore Rangamahal 84 రోజులు, విజయలక్ష్మి టాకీస్ 16 రోజులు.